Audio Jungle.
Commissioner వచ్చినా చెప్తా, ఫోటోగ్రాఫర్ ఒక్క నిమిషం.
మీరు ఇటు వచ్చేసాయి వాళ్ళు చెప్పారు, అది కొంచెం అడ్జస్ట్ చేయండి.
ఫోన్ కూడా ప్రత్యేకంగా షూటింగ్ చేస్తున్నారు. ఇది చూడండి అమ్మ కృష్ణ.
వాడిన తర్వాత దాన్ని ప్లాస్టిక్ బదులు
లేదు. నిదానంగా.
ఆరోగ్యం ముద్దు, పర్యావరణాన్ని కాపాడదాం.
Okay okay okay.
మనతోనే మొదలవ్వాలి, జయించాలి.
అందరికీ కూడా నమస్సుమాంజలు. విచ్చేసిన చిన్నారులకు ఆశీస్సులు. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సాసా ప్రోగ్రాం పెట్టారు. సాసా అంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, స్వచ్ఛతే అభివృద్ధికి మూలధనం అనే ఉద్దేశంతో మనం స్వర్ణాంధ్ర సాధించాలంటే ముందు స్వచ్ఛాంధ్ర సాధించాలి అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల మూడవ శనివారాన్ని, ఆ నెలలోని మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దివస్గా జరుపుకోవటం కోసము గౌరవ ప్రధానమంత్రి గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మానస పుత్రిక ఇది. ఈ ప్రకారం మనం ఫిబ్రవరి నెల నుంచి ఒక్కొక్క నెల ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి మనం జరుపుకుంటున్నాము. ఈ నెల యొక్క కాన్సెప్ట్ జూలై నెలలో ending plastic pollution, ending plastic pollution. ఏదైతే ఈ యొక్క మైక్రో ప్లాస్టిక్ అని, అదేవిధంగా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్స్ అని, ఈ ప్లాస్టిక్ కవర్లు చేతి మనం క్యారీ బ్యాగ్స్గా వాడుతుంటాం. ఇవన్నీ విచ్చలవిడిగా పెరిగిపోయి మానవాళికి నష్టం కలిగిస్తున్నాయో వాటిని నిషేధించటము, నిర్మూలించటమే లక్ష్యంగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క రోజుని మనము ప్రత్యేకంగా ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే థీమ్తో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ చక్కని ప్రదర్శనలతోటి ఎంతో మంచి కార్యక్రమాలు, ఆల్టర్నేటివ్ ప్రొడక్ట్స్ ఏంటి, ఒకవేళ అదేవిధంగా మరి ఇప్పుడు మనము ఒక గౌరవ కమిషనర్ గారు మాట్లాడిన తర్వాత ఒక ప్లెడ్జ్ తీసుకొని ఒక చిన్న ర్యాలీ లాగా
ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆలోచనల మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి సారథ్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన పంచమతి ప్రసాద్ గారికి, రామకృష్ణ గారికి, ధనంజయ్ గారికి, రియాజ్ గారికి, చిన్న విచ్చేసిన అందరూ స్టూడెంట్స్ అందరికీ, స్టూడెంట్స్ తర్వాత ఆర్పీస్కి, స్వచ్ఛ అంబాసిడర్స్కి అందరికీ నమస్కారాలు. ఇది ప్రోగ్రామ్ మనం అందరం కూడా ప్లాస్టిక్ మీద చాలా రోజులుగా కార్యక్రమం చేస్తున్నాము. ఇంకా ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. దీనిలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి అందరికీ అవగాహన కల్పిస్తేనే ప్లాస్టిక్ మీద మనకు అనర్థాలు ఏమున్నాయనేది అందరికీ కూడా తెలుస్తుంది. ఈరోజు కార్యక్రమం అందరూ పార్టిసిపేట్ చేసి ప్రతి ఇంటికి కూడా ఈ కార్యక్రమం యొక్క మనము సూచనలు అందరికీ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అందరికీ ధన్యవాదాలు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై ప్రత్యామ్నాయాల వినియోగం అవగాహన కల్పించి అదే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. G Aravinda school, Aravinda school, G Prem Kumar, Pavitra, Venus colony high school. గట్టిగా మీ మీ సోదరుడు సోదరు Venus colony high school, Venus colony high school. First drawing అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ ర్యాలీ అయిపోయిన తర్వాత మీరందరూ చూడండి.
హలో.
ప్లాస్టిక్ వద్దు, ప్రకృతి ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్రకృతి ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్రకృతి వద్దు. ప్లాస్టిక్ రహిత సమాజం మనందరి లక్ష్యం. ప్లాస్టిక్ రహిత సమాజం.
మనతోనే మొదలవ్వాలి. ప్లాస్టిక్ ఇస్తున్నాం, ప్లాస్టిక్ ఇస్తున్నాం. ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు పర్యావరణానికి ముప్పు.
అందరికీ నమస్కారం. మన ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సూచనలు, ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. లాస్ట్ 6-7 మంత్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించాలని చెప్పేసి మొత్తం టోటల్గా అందరికీ అవేర్నెస్ కల్పించడం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు ఎక్స్క్లూజివ్గా ఈ థర్డ్ సాటర్డే దీనికి డెడికేట్ చేయడం జరిగింది. ప్రజలు ఈ కార్యక్రమాన్ని అందరి అర్థం చేసుకొని అందరూ కూడా దీంట్లో ప్లాస్టిక్ యొక్క ఆల్టర్నేటివ్స్కి అందరూ అంటే క్లాత్ బ్యాగ్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, వీటికి పేపర్ ప్రోడక్ట్స్ కానీ వీటికి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇది లాంగ్ టర్మ్ విజన్తో చేపట్టబడిన కార్యక్రమము. మన మానవాళి యొక్క మంచిదనానికి ఇది మనము తప్పనిసరిగా దీనికి టర్న్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ దీన్ని సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో భాగంగా ప్రపంచానికి పెనుముప్పుగా మారినటువంటి ఈ ప్లాస్టిక్ వినియోగంపై అవగాహన మన Mangalagiri MTMC corporation commissioner Shri Aleem Basha గారు ఈరోజు గాలిగోపురం దగ్గర నిర్వహించడం జరుగుతుంది. సమాజంలోని ప్రతి ఒక్కరూ ఇవాళ ప్లాస్టిక్ని వాడటంలో పూర్తిగా అందులో లీనమైపోయి సమాజానికి ఎంతో చెడు చేస్తున్నారు. మనం పూర్వం చూసుకున్నట్లయితే మన ఇళ్లలో జూట్ బ్యాగులు, సంచులు ఉండేవి. వాటిని మనం బజారుకి తీసుకొచ్చి వాటి ద్వారా కొనుగోలు వస్తువులు ఇంటికి తీసుకెళ్లే వాళ్ళం. తద్వారా మన ఆరోగ్యానికి కొంత మేలు జరిగేది. ఇవాళ ప్రతి ఒక్కరూ వ్యాపార సంస్థల్లో మరి ఖరీదు చేసే క్రమంలో ప్లాస్టిక్ బ్యాగుల్లో ఇంటికి తీసుకువెళ్ళి అది డస్ట్బిన్లో పడేయటం, అలాగే రోడ్లపై పడేయటం, కాలువల్లో పడేయటం ద్వారా రోడ్లపై పడినటువంటి ప్లాస్టిక్ని ఆవులు తిని వాటి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాయి. కాలువల్లో పడేయటం ద్వారా మురుగు అక్కడ చేరి దుర్వాసనతో కూడినటువంటి విధానం, మరి దోమలు పెరిగిపోయి అనారోగ్యం మరి ఇవాళ విస్తరిస్తుంది. ఆ పరిస్థితుల్లో ప్రతి ఒక్క వ్యక్తి తన బాధ్యతగా తన ఆరోగ్యం కోసం, తన కుటుంబ ఆరోగ్యం కోసం, సమాజ శ్రేయస్సు కోసం ప్లాస్టిక్ని వీలైనంత దూరంగా ఈ ప్లాస్టిక్ భూతాన్ని పూర్తిగా మరి మనం పారద్రోలే విధంగా ప్రతి ఒక్కరూ సహకరిస్తూ మరి సమాజానికి ఒక మంచి పౌరుడుగా ఉండాలని చెప్పేసి మేమందరం మీకు వినయపూర్వకంగా మనవి చేస్తున్నాం. మరి వాళ్ళ భారత్ ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా మరి విరాళజుతుంది. మరి అలాంటి గొప్ప పరిపాలన అందిస్తున్నటువంటి మన ప్రధాని, ఇటు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఇటు మన మంగళగిరి శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు నిరంతరం ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోసం మరి కొన్ని వేల కోట్ల రూపాయల నిధులను కేటాయిస్తూ పనులు చేపిస్తూ ఉన్నారు. మరి ఈ ప్లాస్టిక్ వినియోగం వల్ల కొన్ని వేల టన్నుల మరి వేస్టేజ్ మరి భూమిలో కూడా కలిసిపోకుండా, పర్యావరణంలో కూడా కలిసిపోకుండా ప్రకృతికి మరి చెడుగా తయారవుతూ ప్రజల ఆరోగ్యాన్ని మరి కొల్లగొడుతుంది. ఈ పరిస్థితుల్లో మరి ప్రజలందరూ కూడా దీనిపై అవగాహన పెంచుకొని ఆ ప్లాస్టిక్ని వీలైనంత వరకు వాడకం తగ్గించి సమాజానికి ఒక మంచి చేయాలని చెప్పేసి తలంపుగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్ప విషయం.
కార్యక్రమంలో భాగంగా MTMC Mangalagiri commissioner గారి అలీం బాషా గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ప్లాస్టిక్ మీద అవగాహన కార్యక్రమం పెడతాం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ప్లాస్టిక్ నిత్యావసర వస్తువుగా మారిపోయింది. దీనికి ఆల్టర్నేటివ్గా మరి కాటన్ సంచులు కానివ్వండి, ఇవన్నీ చాలా ఉన్నాయి. వీటిని వాడి మరి ఈ ప్లాస్టిక్ని దూరం పెట్టాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటి కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. ఖర్చు పెట్టినప్పటికీ కూడా మరి సమాజంలో మార్పు రానప్పటికీ ఈ ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఉపయోగం లేకుండా పోతూ ఉంటుంది. ప్రజలందరూ కూడా ఎంతైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్నాయో వాటిని అర్థం చేసుకొని ప్రజలందరిలో కూడా మార్పు వచ్చి కాటన్ సంచుల్ని, అలాగే ప్రతిసారికి వెళ్ళేటప్పుడు మనం ఇవాళ ఏ చిన్న డెలివరీ చేసినా ఆర్డర్ చేసినా ప్లాస్టిక్ వస్తువులే వస్తున్నాయి. వాటిని మనం మార్చుకునే విధంగా ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు MTMC ఆధ్వర్యంలో మరి కమిషనర్ గారు అలీం బాషా గారి యొక్క ఆధ్వర్యంలో మరి వాళ్ళ ఒక మంచి కార్యక్రమం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ప్లాస్టిక్ రహిత వాడకం మరి ప్రజలు అలవర్చుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఒక్కటే ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా కాలంగా పూర్వపు మన వాడకాలని పక్కన పెట్టి ఈ ప్లాస్టిక్ని అధికంగా వినియోగించడం కారణంగా ఇవాళ క్యాన్సర్ మహమ్మారి ఉధృతమై చాలా దారుణమైన పరిస్థితులు ఇవాళ మన దేశంలో కొనసాగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ప్లాస్టిక్ వాడటం. మనం టీ తాగితే ప్లాస్టిక్ గ్లాసుల్లో తాగుతున్నాం, భోజనం చేస్తే బఫే ప్లేట్లలో అది పట్టుకుంటేనే వాసన వస్తున్నాయి, వాటిల్లోనే మనం వేడివేడి అన్నం మరి పెట్టుకొని తినటం, ఇవన్నీ కూడా అవి కరిగి మన ఆహారంతో పాటు మనలో కలిసిపోవటం, అది క్యాన్సర్గా మారటం, అవే ప్లాస్టిక్ని మళ్ళీ విడిగా చెత్తలో వేయటం కారణంగా భూమిలో కలిసి మరి అనేక ఇబ్బందులు మనకి కలిగే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆవులు కూడా ఈ ప్లాస్టిక్